ఓ రెండు రూపాయలు రెండు బిస్కెట్ పట్టణాలు చెప్పు, ఐదు రూపాయలు కొట్టివి.
కానపా
ఐదు రూపాయలు కొట్టివి.
పాపా
కాదు ఇవి కాదు, ఇవి ఇవి ప్యారలైజ్ బిస్కెట్లు ఐదు రూపాయలు కొట్టివి.
పటపా.
ఇవేలే. ఏం పర్వాలేదు వ్యాపారము
ఏం పర్వాలేదన్నా, ఉన్న సరికే పోలేదు.
పోతుంది. ఇంకా పెడతా ఉంటే వాడికలు పడాలి కదా, కొత్తగా కదా అంతా.
ఏం జనాలు రారు, మాడు మూర్చుకనే అంత కరువు పని పోతారా.
వస్తారు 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 వస్తుంటారు. ఒకటి సరుకులు పెడుతుంటే వాడికి పడితే అట్లే వస్తుంటాయి.
వ్యాపారమే కాకుండా అయిపోయా. అంగడి పెట్టుకుంటే ఆ ఊరు నుంచి వచ్చి ఈ ఊరికి వస్తే ఏం అసలు ఎవరు రారు ఇటుకి.
ఏం బా, ఏం అద్రంగా చింతిస్తాను?
ఏం పా వ్యాపారం లేదనే
కాదు, మా పిల్లోడు వచ్చిండా, రెండు కోడిగుడ్లు ఇమ్మంటే ఇయ్యలేదంటే నేను అర్జెంటు డ్యూటీకి పోయేది ఉండే.
డబ్బులు ఇచ్చి పంపించాల్సి ఉంటివే.
అంటే ఆ పిల్లోడు డబ్బులతో రాలేదా?
ఉద్దరు అడిగినాపా.
ఏ వాడు పాపాడు మర్చిపోయాను. ఏం ఇయ్యాల్సిందే, నీ గంట పోతుందా? నేను ఉద్యోగస్తున్నే
నీ ఉద్యోగస్తులు అయితే నా ఉద్యోగం ఎవరు చూస్తారు? ఇడ
కాదు, రెండు కోడిగుడ్లకేనా ఏం ఊరిడి సెట్ పారిపోతామా?
మేమేం ఊరు ఇడిచిపెట్టి వచ్చినాం అప్పటికే. బతికెళ్ళానే కదా వచ్చి కదా ఇటుకే.
ఏ దానికి అది మాట్లాడి వస్తావు? నువ్వేం మనిషి, వ్యాపారం చేసుకునే లక్షణాలు ఉన్నాయా?
వ్యాపారం కాకుండా ఏం అడక తినేకి వచ్చినామా?
రే అందుకే రా నిన్నే పీసినాయలు అనేది, ఊరికనే కాదా పేరు పెట్టింది నీకే.
మా తాతల కాలం నుంచి ఉంది పో, నువ్వు చెప్పేదేమే.
ఇంకోసారి ఎప్పుడైనా వస్తే ఈ నేను ఇస్తా.
ఏ ఈయనట్లా డబ్బులే
లే పీసోడా, నీ కథ చెప్తా ఉన్నా ఇప్పుడు కాదా?
పోలే
నండి ఉద్యోగస్తులు లేంటావా?
పోలే. నా ఉద్యోగం ఉంది కదా, నాకేం ఉద్యోగం లేదు, అంగడి లేదు.
ఆహా, లే పీసోడా, చూస్తా ఉండలే.
చూస్తాం పో. వద్దురీ లేదని కొట్లాడుకుంటూ పోతాడు. దండిగా ఉండరు ఇట్లా ఊర్ల పని తినకంటూ ఉండేవాళ్ళ. పో పోపా, బాగా వచ్చినావా? రాపాయా.
ఏం పెద్దయ్యా,
ఇక సంచి రోజు ఆటగాలు పట్టుకుపోదాం రాపా.
నాకేమిస్తావు?
బెల్లమూడికి ఇస్తానులే.
నాకు రొంత ఎక్కువ ఇవ్వాలా
ఎక్కువ ఇస్తానులే.
పెద్దయ్యా? బెల్లమోడికి
పటపా.
ఇది వద్దురా, రొంత పెద్దది.
అయ్యో అయ్యో వానాలి ఈ పటపా పెద్దది.
ఇది వద్దు నాకు, ఇంకో రొంత పెద్దది.
దీనికన్నా ఎక్కువ ఇంకేది లేదపాయా.
ఇది వద్దు నాకు, రొంత ఎక్కువ పెద్దయ్యా.
పారాన్ని పట్రా
ఇది వద్దు నాకు, ఇంకో రొంత ఎక్కువ.
రా, అప్పటి నుంచి ఇచ్చుకండి
ఇది వద్దు పెద్దయ్యా, ఇంకో రొంత ఎక్కువ పెద్దయ్యా.
ఇంకా అంతేదారా.
ఇంకో రొంత ఎక్కువ పెద్దయ్యా.
సో వాడు ఎవడో వీరాగాడు వచ్చి పోతున్న వ్యాపారం చేసి ఊతురు పడితే ఎక్కువ పట్టే.
నాకు రొంత ఎక్కువ.
ఓ ఎవరో పంచం చెప్పాకన్నా రారు కదా వీనికి. ఏడద్రా పెట్టరా, ఇదంతా నువ్వే తినరా.
ఎక్కువ పెద్దయ్యా నాకు.
లే బట్టి ఇస్తా బట్టి ఇంకో బట్ట వచ్చినప్పుడు ఇస్తా పట్టు, ఇంకో సంచి ఎప్పుడైనా మోసుకొచ్చినప్పుడు ఇస్తాను పట్టు.
నాకు వద్దు,
ఓ పో ఏమన్నా రా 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 రా.
నాకు రెండు ఎక్కువ పెద్దయా.
ఏమరా పీసోడా అతరం కలుస్తాను?
అమ్మా బాగా వస్తావుపా, దేవుడు వచ్చినట్టు వస్తువే. ఈ పిల్లోని పంచాయతీ వాడు తెంపప్ప నాకే.
చూడరా, ఆపదలో ఉన్నానికి అర సెకండ్ లేట్ కాకుండా నేను హెల్ప్ చేస్తా.
కానప్పా
ఆ గుడ్లకి ఎన్ని కూతలు కూర్చురా నన్ను?
అదంతా ఉండిలేపా,
లే ఉండరా ఉండరా, ఈడేంది పుల్లి ఏనుగు ఏడుస్తున్నట్టు ఏడుస్తున్నాడు, ఏమైంది?
ఏం లేదు.
ఆ
సంచి ఎత్తుకుపోదాం రాపా రోడ్ల కంటే.
యాడ మీ అంగడి కాడ నుంచా?
మా అంగడి కాడి నుంచి ఏమి ఇస్తావా అని బెల్లం ఇస్తానప్పా అన్నాను.
ఏమా సరిపోయింది కదా ఈ.
ఇచ్చినాను, ఇంకా ఎక్కువ అంటాడు. మరీ ఇది ఇచ్చినాను, ఇంకా ఎక్కువ అంటాడు. పట్టు నీ పట్టు ఇదంతా నువ్వే తీసుకపో అన్నాను, ఇంకా ఎక్కువ అంటాడు.
వాడు ఏదో రోంత ఎక్కువ అంటున్నాడు.
అదే నాకు అర్థం కాలేదు. నువ్వు ఒకటే చెప్పప్పా, ఇది ఏం ఎక్కువ అనేది
ఒలే పీసోడా, మీ ఇద్దరి సమస్య చూసిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది, నీ వ్యవహారం నీ తేలుస్తా.
చెప్పనా?
మరి నాకేమి?
నీకేమంటే రెండు కోడిగుడ్లు అడిగితే లేదనింటి కదా, డజన్ కాకుంటే పెట్టిస్తానప్పా.
అవునవును, పెట్ట కోడిగుడ్లు ఇస్తావా?
ఇస్తానప్పా.
ఒలే పీసోడా,
ఈ ఈ పంచాయతీ ఒకటే తెంపప్పా.
ఒలే ఇట్లావన్నీ దండి చూసిన చిటికలో నీ పంచాయతీ తెలుస్తాను. దాంట్లో ఒక చిన్న ఉడక ఒక పెద్ద ఉడక తీ చెప్తా. ఫస్ట్ వాడికి బెల్లం అడిగినాడు, నువ్వేమన్నావు?
బెల్లం ఇస్తానప్పా అన్నాను.
బెల్లం ఇస్తా అన్నాడరా. మరి వాడు ఏమడిగినాడు?
కొంచెం ఎక్కువే అన్నాడు.
రోంత ఎక్కువే అన్నాడు కదా.
రొంత ఎక్కువే అన్నాడు.
అది కూడా లే ఎడుతుందండి, ఎవరైనా ముండ మోసినట్టు ఏడుస్తాను సై కదా. ఫస్ట్ ఏమడిగినావు?
బెల్లముడక ఇంకో రెండు ఎక్కువ
మరి ఏమడిగినావు? రోంత ఎక్కువే అన్నావు కదా. ఈ దీంట్లో రోంత యాది ఎక్కువ ఉంది?
ఇది.
ఇది ఉంది కదా రోంత. పో అయిపోయినా ఇది. పో అరనే పా. చూసారా పీసోడా, వాడు అడిగింది రోంత ఎక్కువే అని, నువ్వేంద్ర అంత ఇస్తానావు?
బాగా చెప్పు. ఈ పంచాయతీ నాకు తెలియకపోయినప్ప.
చూసివా మరి యాటికి పోతున్నావు ఇప్పుడు ఆ వ్యాపారంకే?
బాగా చెప్తుంది. పెన్నోళ్ళకి పోతున్నాను.
మరి రేపు పొద్దున మన వాళ్ళు వస్తే గుడ్లు పెట్టి ఎత్తిస్తావా?
ఎత్తిస్తానప్ప, ఎత్తి పంపిస్తాను.
పో సరే వ్యాపారం చేసుకోపో.
కానిలేప్ప, బాగా వస్తే. అమ్మా వీరాగోడు అంటే ఏమో అనుకంటప్ప, అప్పటిదే రెండు కొట్లు ఇచ్చింటే ఈ పెట్టి పోయేది కాదు. వీరాగాడు అంటే పెద్దోడప్ప, నాయస్తుడు. పోతానప్ప, పెన్నోళ్ళని పోతాను ఇంకా.
ఆ ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ కాన్సెప్ట్ వచ్చేసి మనము చిన్నప్పుడు చాలా కథలు విన్నాం కదా, ఆ కథల్ని మీ దగ్గరికి అయితే తీసుకొని వస్తున్నాం. ఫ్రెండ్స్ అన్న పేరు వచ్చి పీసోడు. ఏమాడు పీసోడు, వాళ్ళ ఇంటి పేరు అదే.
చూడు, మా ఇంటి పేరేనా?
ఫ్రెండ్స్ అన్న వచ్చి ఆవిలికి. ఫ్రెండ్స్ మేము కొత్త వాళ్ళకైతే ఇప్పుడు అవకాశాలు చాలా ఇవ్వబోతున్నాం ఫ్రెండ్స్. అండ్ ఈ వయసు ఉండి బాగా న్యాచురాలిటీగా మాట్లాడే వాళ్ళకైతే చాలా ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయన్నమాట మా దాంట్లో. అన్న కొంచెం ఫస్ట్ టైం కనుక కొంచెం లైట్గా తడబడుతున్నాడు. అండ్ ఫ్రెండ్స్ మరిన్ని వీడియోస్తో మరి మీ ముందుకు వస్తాం, మిమ్మల్ని నవ్విస్తాం, నవ్విస్తూనే ఉంటాం. మీ వీరా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి ఫ్రెండ్స్, పది మందితో పంచుకోండి. నెక్స్ట్ బెల్లమడక మీకే.
ఎవరికి వద్దా బెల్లం మడక మాత్రం.